Hello friends, welcome back to our channel. ఇటీవల మాల్దీవులలో పరిస్థితిపై ఆందోళనలు తలెత్తాయి. యుఎస్ ట్రెజరీ శాఖ మాల్దీవులను ఐఎస్ఐఎస్ మరియు అల్ ఖైదాలకు స్థావరంగా పేర్కొంది. దానిని ఒక మతోన్మాద దేశంగా అభివర్ణించింది. నివేదికల ప్రకారం 2014 నుంచి 2018 ప్రారంభం వరకు మాల్దీవుల నుంచి 250 మంది వ్యక్తులు సిరియాలో ఐఎస్ఐఎస్లో చేరారు. ఇది ప్రపంచంలోనే అత్యధిక తలసరి రిక్రూట్మెంట్గా నిలిచింది. మాల్దీవుల్లో మతోన్మాదం యొక్క మూలాలు 2013లో ప్రారంభమైనట్లు చెబుతారు. దేశంలో చైనా ప్రభావం పెరుగుతోంది. 2012లో చైనా మద్దతుతో మహమ్మద్ వహీద్ హసన్ అధ్యక్షుడయ్యాడు. ఇది భారత ప్రయోజనాలకు వ్యతిరేకంగా విధానాలను మార్చడానికి దారితీసింది. అనంతరం చైనా పట్ల విధేయతకు పేరుగాంచిన అబ్దుల్లా యమీన్ 2013లో అధ్యక్షుడయ్యాడు. చైనాతో సంబంధాలను మరింత బలోపేతం చేసుకున్నాడు. యమీన్ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో మాల్దీవులు చైనాకు భారీగా అప్పులు చేసిందని, చైనా కంపెనీలు అనేక ఒప్పందాలను పొందాయని నివేదించబడింది. దేశంలో భారత వ్యతిరేక భావాలు పెరిగాయి మరియు ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థలు క్రియాశీలకంగా మారాయి. యమీన్ ప్రభుత్వం అవినీతి ఆరోపణలు ఎదుర్కొని జైలుకు వెళ్ళింది. 2018లో ఇబ్రహీం మహమ్మద్ సోలెహ్ యొక్క భారత అనుకూల ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. భారతదేశ వ్యతిరేక ప్రచారాన్ని ఎదుర్కోవడానికి ప్రయత్నిస్తోంది. అయినప్పటికీ మాల్దీవులను ప్రభావితం చేయడానికి చైనా తన ప్రయత్నాలను కొనసాగించింది. ఇది 2023 ఎన్నికలలో సోలెహ్ ఓటమికి దారితీసింది. మహమ్మద్ ముయిజు చైనాతో సంబంధాలతో మాల్దీవుల్లో చైనా అనుకూల వైఖరిని కొనసాగిస్తూ 2023లో అధికారంలోకి వచ్చారు. మాల్దీవులతో భారతదేశం దౌత్యపరమైన వివాదంలో చిక్కుకోవడంతో ఈ పరిస్థితి ప్రపంచవ్యాప్తంగా ఆందోళనను రేకెత్తించింది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో చూడొచ్చు. Thanks for.